వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనము చదువుకుందాం. తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ మాటలు రాయిస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైన మాటలో మనకి ఇక్కడ కనబడుతుంది. రెండు విషయాలు రాస్తున్నాడు. తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గము నడుచుకొనుచు. ఫస్ట్ అంటే తమ సొంత ఆలోచనలు అనుసరించి చెడు మార్గముగా నడుచుకొనుచు అంటున్నాడు. నిజమే, ఈనాడు చాలామంది తమ సొంత ఆలోచన చొప్పున నడుస్తున్నారు. ఆ మార్గం ఏ మార్గం అంటే చెడు మార్గం అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. ఎందుకో తెలుసా? ఆ మార్గం నడుస్తున్నప్పుడు అది తుదకు నీకు బాగానే మంచిగానే కనబడుతుంది, కానీ చివరికి అది మరణానికి దారితీస్తుంది. మరణం అంటే నరకం. కాబట్టి రెండు మార్గాలు ఉన్నాయి ఈ భూమి మీద. ఒకటి ఇరుకు మార్గము, రెండవది విశాలమైన మార్గము. ఇరుకు మార్గమున యేసుక్రీస్తు ప్రభువారు ప్రయాణిస్తున్నాడు. అందుకే ఆయన చెప్పాడు యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, నేనే మార్గమును అన్నాడు. ఆ మార్గం ఇరుకు మార్గం అంటే అర్థం ఏంటంటే దారి పోతుంటే ఇరుకుగా ఉంటుంది. నువ్వు నడుస్తూ నడుస్తూ నడుస్తున్నప్పుడు విశాలమైన మార్గం అవుతుంది. కాబట్టి కండిషన్స్ ఉంటాయి, ఇరుకు మార్గం షరతులు ఉంటాయి, ఆజ్ఞలు ఉంటాయి. నీ సొంత ఆలోచన ఉండదు. నువ్వు సొంత ఏదో నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు సొంత ఏదో ఆలోచించినా నిర్ణయాలు తీసుకున్నా అది నరకానికి దారితీస్తాయని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఆ ఇరుకు మార్గంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రయాణిస్తున్నారు. కాబట్టి ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు నిత్యము ఆనందించే లోకము పరలోకము. అందుకే ఆ పరలోకంలో దేవుడు తీసుకెళ్ళడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. విశాలమైన మార్గం ఏంటంటే దుష్టుడు అంటే సాతాను విశాలమైన మార్గం నడిపిస్తాడు. ఎందుకో తెలుసా? కండిషన్స్ వాడు ఏం పెట్టాడు, షరతులు ఏం పెట్టాడు. నువ్వు ఏమైనా చేయి, తిను, త్రాగు, సుఖించు, దొంగతనం చేయి, వ్యభిచారం చేయి, లంచాలు తీసుకో, అబద్ధమాడు, హత్య చేయి, నువ్వు ఏమైనా చేసుకో, కానీ నన్ను వెంబడించి అంటాడు. ఎందుకో తెలుసా? వాడు కనలేదు, పెంచలేదు, వాడు పెద్ద చేయలేదు. కానీ కన్న దేవుణ్ణి, పెంచిన దేవుణ్ణి, పెద్ద చేసిన దేవుని వైపు వెళ్లకుండా వాడు చెడు మార్గం నడిపిస్తాడు. ఎందుకో తెలుసా? వాడు దుష్టుడు, నరహంతకుడు, ఆది నుండి వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడని బైబిల్ వాని కోసం రాయించింది. కాబట్టి అందుకే మొట్టమొదటి మార్గం. రెండవది లోబడనోళ్ళన్నీ ప్రజల వైపు అంటున్నాడు. రెండవది ఏంటంటే లోబడలేని ప్రజలు. కొందరేమో తమ ఆలోచన చొప్పున నడుచుకుంటున్నారు. రెండోదేమో లోబడని ప్రజలు ఇక్కడ మనకు కనబడుతున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ఎందుకో తెలుసా? నువ్వు చెడు మార్గం నడుస్తున్నావు, నీ వ్యాపారం నష్టపోతుంది, నీ ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి, నీ పొలం సరిగా పండట్లేదు, నీ కూలి చేసుకున్న కూలి ఇంటికి రావట్లేదు, ఎంతో ప్రయాసపడుతున్నావు. అందుకే చెప్పాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీ భారాన్ని ఆయన భరించాలని, నీ భారము ఆయనకు అప్పగించాలని ఆయన దేవుడు నీ వైపు చేతులు చాపుతున్నాడు. ఈ వాక్యాలు విన్న తర్వాత నీవు ఆయనకు అప్పగించుకుంటావా? ఆయన మార్గం నడుస్తావా? చెడు మార్గం విడిచిపెట్టి మంచి మార్గం నడు. మొదటి పేతురు 2వ అధ్యాయము 21వ వచనం, ఆయన మనకు మాదిరి ఉంచిపోయెను. ఎందుకో తెలుసా? తన అడుగు జాడలందు నీవు నేను నడవాలని కోరుతా ఉన్నాడు. తన అడుగు జాడలందు మనం నడవాలని యేసుప్రభు వారు మనని కోరుతున్నాడు. కాబట్టి ఆయన అడుగు జాడల్లో నడవాలని నీవు ఆలోచన కలిగి ఉంటే ఒక మాదిరి ఉంచిపోయాడు. ఆయన్ని మనకు మార్గము, జీవము, సత్యమై ఉన్నాడు. అందుకే ప్రభువారు భూమి మీదకి వచ్చాడు. వచ్చి నీ కొరకు నా కొరకు ఎన్నో శ్రమలు పడ్డాడు. చెడు మార్గం నడుస్తున్న వారికి, లోబడని ప్రజల వైపు తన గాయపడ్డ హస్తాలు చాపుతున్నాడు. రండి నా పిల్లలారా, మీ భారం నాకు ఇవ్వండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నేను మీ తండ్రిని, మీ దేవుడను, మీ రక్షకుడను, మీ సంరక్షకుడును చెప్తా ఉన్నాడు. మరి ఆయన దగ్గరకు వస్తావా? నీ భారం ఆయనకు అప్పగిస్తావా? పాప భారము, పనుల భారము, రోగాల భారము, అప్పుల భారము, పిల్లల భారము, కుటుంబ భారము అన్నీ ఆయనకు అప్పగిస్తావా? అప్పగిస్తే ఆయన మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు విశ్రాంతినిస్తాడు, నీకు రిలాక్స్ కలగజేస్తాడు, నీ మనసులో సమాధానం ఇస్తాడు, నీ మనసులో ఆయన సంతోషాన్ని ఇచ్చే దేవుడు అని బైబిల్ చెప్తుంది. తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గం నడుచుకొనుచు లోబడలేని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. నీవిచ్చిన అమూల్యమైన మాటలకై వందనాలు. మమ్మల్ని ధైర్యపరిచావు, ఆదరించావు. ఒక లోబడలేని స్వభావము మాలో ఉంటే క్షమించమని అడుగుతున్నాం. లోబడే మనసు మీరు మాకు అనుగ్రహించు ప్రభా, అనుగ్రహించమని అడుగుతున్నాం. అద్భుతాన్ని చేసే దేవుడు నీకు స్తోత్రాలు. ఆశ్చర్య కార్యాలు చేసే మా తండ్రి నీకు స్తోత్రాలు. మీకు మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం నాయనా, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.